ఏం కాదు, అంటి పెట్టండి.
జై పెరిక, జై పెరిక, పెరికకుల ఐక్యత, పెరికకుల ఐక్యత. జిల్లా పెరికకుల సంఘ అధ్యక్షులుగా మన ఖిలావరంగల్ తూర్పుకోట ప్రాంతానికి చెందిన అల్లం రాజేష్ వర్మ గారు ఎన్నికైన సందర్భంగా ఈరోజు తూర్పుకోట ప్రాంతానికి సంబంధించిన అన్ని కుల మన పెరికకుల పెద్దల సమక్షంలో ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రిజిస్టర్ పరమైన పెరికకుల సంఘం అనుబంధ సంస్థగా ఈరోజు వరంగల్ జిల్లాలో జరిగిన ఎన్నికల్లో నిన్న దాదాపు ఒక 400 నుంచి 500 మంది ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో అల్లం రాజేష్ వర్మ గారు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఈ ప్రాంతవాసి కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది.
తెలంగాణ పెరికకుల రాష్ట్ర అధ్యక్షులు గారు వాళ్ళ కమిటీతో వచ్చేసి ఎంకే నాయుడు హోటల్లో పెరక ముఖ్యుల మధ్య సమక్షంలో అల్లం రాజేష్ వర్మ గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నూతనంగా జిల్లా పెరక కుల సంఘ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అల్లం రాజేష్ వర్మ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పెరక కులం కోసం మా తూర్పుకోట వాసి అయినందున మాకు సంతోషంగా ఉన్నది. అలాగే ఈ అల్లం రాజేష్ వర్మ ఇలాగే పెరుగుతూ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా పోవాలని మేము కోరుకుంటున్నాము. జిల్లాలోని పెరక కులస్తులను ఐక్యం చేస్తూ రాజేష్ వర్మ గారు మా కులఖ్యాతి నిలబెడతారని ఆశిస్తున్నాము. ఇది మా అందరి పెద్దల సమక్షంలో వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన వరంగల్ జిల్లా పెరిక సంఘ పెరిక కుల అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మన అల్లం రాజేష్ వర్మ గారికి మా యొక్క హార్దిక శుభాకాంక్షలు ఖిలా వరంగల్ ప్రజల పక్షాన తెలియజేస్తున్నాము. మన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గటిక అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా, గటిక విజయ్ గారి ఆధ్వర్యంలో ఏ విధంగానే మన ఆధ్వర్యంలో మన పెరిక భవనము కోకాపేటలో భవనము పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన వరంగల్లో కూడా ఈ పెరిక భవనము రాజేష్ గారి ఆధ్వర్యంలో పూర్తి కావాలని అతనికి మేము అన్ని విధాలుగా సహకరిస్తామని, ఆర్థికంగా కానీ లేకుంటే సహాయ అంటే చేదోడు వాదోడుగా మేము సహకరిస్తామని కోరుకుంటూ, ఈ రాజేష్ వర్మ గారు అధ్యక్షుడు అయినందుకు స్వయాన మేమే ఒక అధ్యక్షునిగా అయినట్టుగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే తను చిన్న వయసులో ఒక జిల్లా అధ్యక్షుడుగా కావడము, అదేవిధంగా రానున్న కాలంలో కూడా తను మంచి ఉన్నతమైన స్థానాలకు పోవాలని మేము కోరుకుంటున్నాము.
వరంగల్ జిల్లా పెరకకుల సంఘ అధ్యక్షులుగా అల్లం రాజేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క నాయకత్వాన్ని మేము బలంగా బలపరుస్తూ ఆయన ఆధ్వర్యంలో అన్ని జిల్లాల వైజ్గా మన పెరకకుల కమ్యూనిటీ హాల్స్ అనేది మండల గ్రామ అన్ని గ్రామాలను కూడా ఏర్పాటు చేయాలనే ఒక వారికి సలహాకు సూచనగా ఇస్తూ పెరక కులాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆయన ఆధ్వర్యంలో అందరం గట్టిగా పనిచేస్తామని చెప్పి ఎలాంటి విభేదాలు లేకుండా పెరకకుల సంఘం అంతా ఒకటిగా అందరినీ ఏకం చేసుకొని పోయి ముందుకు పోవాలని చెప్పి మా యొక్క మనవి చేస్తా ఉన్నాం.
వరంగల్ ముద్దు బిడ్డ అయిన సందర్భాన ఆయనకు శుభాకాంక్షలు, అలా శుభాకాంక్షలు చెప్పు.
జై పెరిక, జై పెరిక.
జై పెరక, జై పెరక.